నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఆర్ఎస్ఎస్లో ఎవరెవరు ఉంటారు? RSS అనేది హిందువుల కోసమే పనిచేస్తుందా? ఆర్ఎస్ఎస్లో అన్యమతస్తులకు ప్రవేశం ఉండదా? ఇలాంటి సందేహాలు చాలా ఉంటాయి. ఇవే సందేహాలను rss chief Mohan Bhagwat ముందు ఉంచారట. ముస్లింలను ఆర్ఎస్ఎస్లోకి తీసుకుంటారా అని. ఆయన ఇచ్చిన సమాధానం షాకింగ్తో పాటు ప్రతి ఒక్కరిని కూడా ఆలోచింపజేయడంతో పాటు జాతీయ స్ఫూర్తిని రగిలించే విధంగా ఉంది. ఏం జరిగింది అనేది తెలియాలంటే ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సర్సంఘచాలక్ డాక్టర్ mohan bhagwat కీలక వ్యాఖ్యలు చేశారు. ఆర్ఎస్ఎస్లో ప్రవేశం గురించి మాట్లాడుతూ మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ వారసులుగా భావించే వారికి తప్ప సంస్థలోకి అందరికీ తలుపులు తెరిచి ఉన్నాయని స్పష్టం చేశారు. మతం, కులం, వర్గం వంటి వాటిని బట్టి ఆరాధనా పద్ధతులు మారుతుంటాయి, కానీ సంస్కృతి మాత్రం ఒక్కటే అని చెప్పారు. భారతీయులందరికీ సంఘులోకి స్వాగతమని స్పష్టం చేశారు. వారణాసిలో జరిగిన ఓ కార్యక్రమంలో ఓ స్వచ్ఛంద సేవకుడు ముస్లింలను శాఖలోకి తీసుకుంటారా అని అడిగిన ప్రశ్నకు ఆయన ఈ విధంగా సమాధానమిచ్చారు. భారత్ మాతాకి జై అని చెప్పే కాషాయ జెండాను గౌరవంగా చూసే వారందరూ ఆర్ఎస్ఎస్లోకి రావచ్చని చెప్పారు. ఆరాధించే పద్ధతి ఆధారంగా సంఘ్ భావజాలం ఎలాంటి వివక్ష చూపించదని వివరించారు. అంటే ఔరంగజేబ్ వారసులుగా, లేకపోతే అక్బరు, బాబరు, టిప్పు సుల్తాన్ వారసులు అని చెప్పుకునే వాళ్ళు తప్ప ఎవరైనా ఆర్ఎస్ఎస్లో చేరొచ్చు. అంటే భారతీయ వారసులం అని సగర్వంగా చెప్పుకునే వాళ్ళు, త్రివర్ణ పతాకాన్ని గౌరవించే వాళ్ళు, కాషాయ జెండాకు చేతులు జోడించి నమస్కరించే వాళ్ళు ఎవరైనా కులం, మతం, ప్రాంతం, వర్గం అనే తేడా లేకుండా ఆర్ఎస్ఎస్లోకి చేరొచ్చు. కానీ ఆర్ఎస్ఎస్లోకి చేరతాం మేము ఔరంగజేబు వారసులం అంటే మాత్రం కుదరదు. RSS అనేది ఒక క్రమశిక్షణతో కూడిన సేవా సంస్థ. ఎక్కడైతే కష్టం ఉంటుందో, ఎక్కడైతే సేవ అవసరం ఉంటుందో, ఎక్కడైతే దేశభక్తిని ప్రేరేపించాలో, ఎక్కడైతే క్రమశిక్షణ అవసరమో, ఎక్కడైతే దేశద్రోహుల గుట్టు రట్టు చేయాలో అక్కడ RSS పనిచేస్తూ వస్తుంది. ఇది మనందరికీ తెలుసు. ఈశాన్య రాష్ట్రాలలో ఈశాన్య రాష్ట్రాలు భారతదేశం నుంచి చేజారిపోకుండా ఉండడానికి ఆర్ఎస్ఎస్కి సంబంధించిన ఎంతోమంది కార్యకర్తలు తమ ప్రాణాలను సైతం త్యాగం చేసిన విధానాలను మనం చూడొచ్చు. ఈ రోజుకు కేరళతో సహా చాలా రాష్ట్రాలలో RSS కార్యకర్తల మీద జరుగుతున్న దాడులు, RSS మీద వస్తున్న అభూత కల్పనలు, వీటన్నిటిని ఎదుర్కొంటూ ఇవన్నీ మాకు అవసరం లేదు, మేము చేయాలన్న లక్ష్యం, మేము సాధించాలనుకున్న లక్ష్యం, మేము వెళ్ళే మార్గం మాకు తెలుసు, ఆ విధంగానే వెళ్తాము. మేము ఎప్పుడూ కూడా సమాజ శ్రేయస్సును, ఎలాంటి అవాంతరాలు లేని, ఎలాంటి అసమానతలు లేని సమాజాన్ని కోరుకుంటాం. ఆ సమాజాన్ని నిర్మించటంలో భాగస్వాములు అవుతాం. ఔరంగజేబ్ వారసులకు స్థానం లేదు, మిగిలిన ఎవరికైనా ఆర్ఎస్ఎస్లో ఖచ్చితంగా స్థానం ఉంటుంది. ఆరాధించే పద్ధతులు వేరై ఉండొచ్చు, కానీ ఆ సంఘభావజాలంలో మనందరం భారతీయులం అనేది మాత్రం చాలా క్లియర్గా ఉంటుందని వివరించారు. ఇక RSS గురించి ఎవరిని చేర్చుకుంటారు, ఎవరిని చేర్చుకోరు, మతం ఇవన్నీ మాట్లాడేట వాళ్లకు మోహన్ భగవత్జీ చెప్పిన సమాధానం చెంపపెట్టులాగా ఉంది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియోని మీకు తెలిసిన గ్రూపుల్లో షేర్ చేస్తూ ఉండండి. ప్రతి కంటెంట్ని లైక్ చేస్తూ ఉండండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టుకోవడానికి మాకెంతగానో ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సాకారాన్ని అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.